తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
ఈ మధ్య జనాలకి ప్రాణాల కంటే పరువే ఎక్కువైపోయింది. దానికోసం రక్తం పంచుకు పుట్టిన వాళ్ళ రక్తం కళ్ళ చూడ్డానికి కూడా వెనుకాడట్లేదు, ప్రాణం తీయడానికి కూడా భయపడట్లేదు. మహా అయితే జైల్లో పెడతారు, మూడు పూటలా తిండి పెడతారు. మన లాలో ఉండే ఏదో ఒక లూప్ హోల్ యూజ్ చేసుకుని బయటకొచ్చి కాలరెగరేసుకుని బతికేయచ్చనుకుంటున్నారు. మొన్నటికి మొన్న గండికోటలో రక్తం పంచుకు పుట్టిన అన్నలే తమ కులం కాని వాడిని ప్రేమించిందని సొంత చెల్లిని బట్టలు ఊడదీసి కిరాతకంగా చంపేశారు. అలాంటి సంఘటన ఇంకా మర్చిపోకముందే తోడబుట్టిన తమ్ముణ్ణి చంపేసిందో మహానుభావురాలు. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న తమ్ముడిని కుటుంబ పరువు కోసం తన భర్తతో కలిసి అంబులెన్స్లోనే హత్య చేసింది. హెచ్ఐవి సోకిన 23 ఏళ్ల యువకుణ్ణి తన సొంత అక్కా బావ గొంతు నులిమి చంపేసిన ఘటన అక్కడి స్థానికులను ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. తన తమ్ముడికి ఎయిడ్స్ ఉందని ఊళ్ళో వాళ్ళకి తెలిస్తే కుటుంబం పరువు పోతుందని భావించిన ఆ యువకుడిని భార్యాభర్త కలిసి చంపేశారు. ఈ తరహాలో పరువు హత్య జరగడం కర్ణాటకలో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఎయిడ్స్ సోకిన వారి పట్ల సమాజం మాత్రమే కాదు, సొంత కుటుంబం రక్తం పంచుకు పుట్టిన వారు కూడా ఎంత వివక్ష చూపిస్తారో అని చెప్పడానికి ఈ ఇన్సిడెంటే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. కర్ణాటక Chitradurga జిల్లా హోలల్కెరే తాలూకాలోని దుమ్మి గ్రామానికి చెందిన Mallikarjun అనే యువకుడు బెంగళూరులోని గార్మెంట్ ఫ్యాక్టరీలో జాబ్ చేస్తున్నాడు. 3 నెలలకు ఒకసారి Mallikarjun సొంతూరుకు వచ్చి వెళ్తుండేవాడు. అయితే Mallikarjun కు నిషా అనే అక్కుంది. కొన్నేళ్ల క్రితం నిషా ఒక యువకుణ్ణి ప్రేమించి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంది. ఈ పెళ్లి టైంలో ఇంట్లో వాళ్ళని ఒప్పించి ఊళ్ళో వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు, మన పరువు పోయినా పర్లేదు, మనకు మన అక్కే ముఖ్యమని చెప్పి అక్కకి పెళ్లి చేశాడు Mallikarjun. ఇక అక్క పెళ్ళైపోవడంతో అప్పటినుంచే Mallikarjun కి ఇంట్లో పెళ్లి చేయడానికి సంబంధాలు చూస్తున్నారు. ఈ క్రమంలోనే ఈసారి జూలై 23న Mallikarjun తన సొంతూరులో తన ఫ్రెండ్స్తో కలిసి వెకేషన్ ప్లాన్ చేసుకున్నాడు. అనుకున్నట్లుగానే ఫ్రెండ్స్తో కలిసి కారులో వస్తుండగా ఆ కారుకి యాక్సిడెంట్ అయింది. ఆ కారు లారీని ఢీకొట్టడంతో Mallikarjun కు తీవ్ర గాయాలయ్యాయి. అతని స్నేహితులు కూడా ఈ ప్రమాదంలో గాయపడ్డారు. ఇక గాయపడిన Mallikarjun ని అతని స్నేహితులని చిత్రదుర్గ టౌన్లోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. విషయం తెలిసి అతని అక్క బావ తల్లిదండ్రులు హాస్పిటల్కి వెళ్లారు. అయితే సరైన ఫెసిలిటీస్ ఆ హాస్పిటల్స్లో లేకపోవడం వల్ల మెరుగైన చికిత్స కోసం Mallikarjun ను దావణగిరిలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇక రక్తస్రావం ఎక్కువ కావడంతో సర్జరీ చేయాలని డాక్టర్లు డిసైడ్ అయ్యారు. ఇక సర్జరీకి ముందు Mallikarjun కి రెగ్యులర్ ట్రీట్మెంట్లో భాగంగా బ్లడ్ టెస్ట్ చేయగా హెచ్ఐవి పాజిటివ్ అని తేలింది. ఈ విషయం Mallikarjun అక్క బావకు మాత్రమే చెప్పారు డాక్టర్లు. మిగిలిన కుటుంబ సభ్యులకి ఎవరికీ ఈ విషయం తెలియదు. అయితే యాక్సిడెంట్లో కాలికి తీవ్ర గాయమవడం వల్ల అతనికి కంట్రోల్ చేయలేని విధంగా బ్లీడింగ్ అవుతుందని, ఇక్కడ సర్జరీ కష్టమని బెంగళూరుకు తరలించాలని డాక్టర్లు చెప్పారు. దీంతో Mallikarjun తల్లిదండ్రులు వెళ్ళలేక అతని అక్కాబావను అంబులెన్స్లో వెళ్లాలని చెప్పారు. ఇక హెచ్ఐవి విషయం తెలిసిన Mallikarjun అక్కాబావ ఈ విషయం బయటకు తెలిస్తే కుటుంబ పరువు పోతుందని భావించి బెంగళూరుకు అతన్ని అంబులెన్స్లో తీసుకెళ్లే టైంలో Mallikarjun గొంతు నులిమి చంపేశారు. బెంగళూరు తీసుకెళ్తుంటే దారి మధ్యలో తీవ్ర గాయాల కారణంగా బ్లీడింగ్ అయి చనిపోయాడని Mallikarjun తల్లిదండ్రులతో పాటు ఊరందరినీ నమ్మించారు అక్కబావ. ఇక బెంగళూరు నుంచి సొంతూరికి Mallikarjun డెడ్ బాడీతో చేరుకున్నారు. అంత్యక్రియల సమయంలో Mallikarjun గొంతు దగ్గర నులిమినట్లుగా మచ్చలు కనిపించడంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చింది. వెంటనే తన కొడుక్కి పోస్టుమార్టం చేయాలని కోరారు. దగ్గరుండి మరి తండ్రే ఆ కొడుక్కి పోస్టుమార్టం చేయించాడు. ఆ తండ్రి డౌట్ పడినట్లుగానే అది నార్మల్ డెత్ కాదు, అది హత్య అన్న విషయం బయటపడింది. Mallikarjun తండ్రి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. చనిపోయే ముందు అతనితో ఉన్న అక్కా బావను కస్టడీలోకి తీసుకుని తమదైన స్టైల్లో పోలీసులు విచారించగా మొత్తం విషయాన్ని కక్కేశారు ఇద్దరు. అయితే గ్రామస్తులను వారి గురించి విచారించినప్పుడు మరిన్ని షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇది కేవలం పరువు కోసం మాత్రమే వాళ్ళు చేసిన హత్య కాదు, ఆస్తిని కాజేయడానికి చేసిన ప్లాన్ అని. ఎందుకంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత నిషాని ఆమె తండ్రి కుటుంబానికి దూరం చేశాడు. తన పేరుపై ఉన్న ఆస్తులను కూడా తమ్ముడిపై బదలాయించాడు. అప్పటి నుంచి తమ్ముడిపై పగ పెంచుకున్న నిషా అతని భర్త సమయం కోసం ఎదురుచూశారు. ఇప్పుడు ఇలా చేతగాని స్థితిలో తమ్ముడు చేతికి చిక్కడంతో దారిలోనే గొంతు నులిమి చంపేసి ఇక కుటుంబం పరువు గురించి అని చెప్తే అంతా సర్దుకుంటుందని పోలీసులతో కట్టుకు తల్లారు. ఇలా ఆస్తి కోసం తోడబుట్టిన తమ్ముడినే కాటికి పంపించారు. ఇప్పుడు చివరికి కటకటాల పాలయ్యారు.